నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మెగా నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన మెగా నైన్లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తులారాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
తులా రాశి వాళ్లకు ఈ ఏప్రిల్ నెల అంతా కూడా ఎలా ఉంది అంటే, ఈ కొత్త సంవత్సరం చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వీళ్ళు గతంలో చేసుకున్నటువంటి పనులకు కాస్త నిరుత్సాహము, జిగుప్స అనేటువంటివి ఉండవచ్చును. కానీ ఈ ఉగాది పండుగ, శ్రీరామనవమి దాటిన తర్వాత నుంచి అత్యద్భుతం అంటే అత్యద్భుతముగా ఉంటుంది వీళ్లకు. ఎప్పుడో ప్రారంభం, అంతకు గతంలో చేసినటువంటి ప్రారంభం చేసినటువంటి పనులు అంటే పాత పనులన్నీ కూడా మళ్ళీ కొత్తగా వీళ్ళ చేతికి రావటము, మీరే చెయ్యాలి అనేటువంటి భావనతో ముందుకు నడవటము, అనూహ్యముగా వీళ్లకు డబ్బులు చేతికి రావటము, కలిసొచ్చేటువంటి విధానం ఉంటుంది. దైవము అనుకూలము అనేటువంటిది ఉన్నప్పుడు తప్పకుండా నెరవేరడానికి యోగవంతమవుతుంది. వీళ్ళు ఇంట్లో కూర్చుంటే పనులు కావు. ఖచ్చితంగా సమాజంలో తిరగాలి. సమాజంలో తిరిగి ఊరికే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉండినా అయ్యో తప్పకుండా మీరు గతంలో అడిగారు ఇప్పుడు చేస్తాము అనేటువంటి మాట వాళ్ళ నుంచే, ఈ గతంలో వీళ్ళెంత తిరిగి ఉంటారో ఈ సంవత్సరం వాళ్లే పిలిచి మీరు ఉండాలి, మీరు చెయ్యాలి తప్పకుండా అనేటువంటి మాట వస్తుంది గాక. బాగా తిరుగుతారు, తిరిగి దానికి తగినటువంటి ఇది సాధించుకుంటారు, ఓపిక బాగా ఉంటుంది, ఖచ్చితముగా మేలు జరగాలి అని పట్టుదలతో ముందుకు వెళ్ళే విధముగా ఉండబోతున్నది వీళ్ళది. ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే ఉద్యోగాలు వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంది, మెడల్స్ సాధిస్తారు తప్పకుండా. వీళ్ళకి ఈ ఉద్యోగం చదువు అయిపోతున్న వెంటనే ఉద్యోగానికి అప్లై చేసి ఉద్యోగానికి వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి గాక. భూపరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి నెరవేరుతాయి గాక. ఈ సంవత్సరము వీళ్ళకు అనుకూలముగానే నెరవేరుతాయి తప్పకుండా. కనుక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఎంతో కొంత లాభసాటిగానే ఉన్నది. చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు కూడా బాగా కలిసి వచ్చేటువంటి విధానంగానే ఉన్నది. ఉద్యోగస్తులు యథావిధిగా ఉద్యోగాలు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. యథావిధిగా రావాల్సినటువంటి డబ్బులు జీతాలు అవి వస్తాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక ఉండదు. అన్ని రకాల మేలుగానే ఉంటుంది. ఏది ఏమైనా అన్ని రంగాల వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మరీ అనుకూలముగా ఉన్నది. వాళ్ళు ఏదైనా సందర్భాన్ని బట్టి అనుకూలాన్ని బట్టి ముందుకు వెళితే యోగదాయకముగానే ఉంటూ ఉన్నది. ఎవరికైనా బాగుంటుంది. చిన్న చిన్న దోషాలు తప్ప పెద్దగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేవుగాక లేవు అనేటువంటిది చెప్పవచ్చును.
చెప్పుకోవాల్సినవి ఉండవు. ఓకే, తులారాశి వారికి కూడా ఎలాగో బాగుంది అంటున్నారు కాబట్టి దైవారాధన అలాగే దిక్కులు రంగుల విషయం కూడా చెప్పండి గురుగారు.
వీళ్ళు దైవారాధన అనేటువంటిది వచ్చేటప్పటికి శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే మేలు జరుగుతుంది వీళ్లకు. ఎటువంటి దుస్తులు వేసుకుంటే మంచిది అన్నప్పుడు తెల్లటి ధవళవర్ణ వస్త్రములు వస్త్రాలు కనుక వేసుకున్నారంటే వీళ్లకు మేలు జరుగుతుంది గాక. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి అన్ని దిక్కులు పనిచేస్తాయి.
తులారాశి వారికి కూడా చాలా బాగుంది అన్నట్టుగా చెప్పారు గురువు గారు. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న ఒడిదుడుకులు ఏమన్నా ఉంటే మీరు శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. వైట్ కలర్ ఎక్కువగా యూస్ చేయండి. అలాగే అన్ని దిక్కులు కలిసి వస్తాయి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలిసి జాతకాలు పరిశీలించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.